Hello everyone, welcome to Biggbossliveupdates by Teja. So ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఈరోజు వీడియోలో ఎలిమినేషన్ డీటెయిల్స్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. ఫస్ట్, అసలు ఈ వీక్ ఎలిమినేషన్ ఉందా, ఉంటే ఎవరు ఎలిమినేట్ అవ్వబోతున్నారు, అండ్ వినాయక చవితి ఈ శుభదినం సందర్భంగా నో ఎలిమినేషన్ పెట్టే ఛాన్సెస్ ఉన్నాయా, తమ్నెల్లో పెట్టినట్టు మణికంఠ నిజంగానే ఎలిమినేట్ అవ్వబోతున్నారా అనేది క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో మీరు అనుకున్నట్టుగా మణికంఠ అస్సలు ఎలిమినేట్ అవ్వడు ఈ వీక్. ఎందుకంటే అతను ప్లే చేసిన సింపతి కార్డో లేకపోతే నిజంగానే ఎమోషనల్ అయ్యారో తెలియదు, కానీ ఆడియన్స్ అయితే మణికంఠకి చాలా కనెక్ట్ అయ్యారు అండ్ ఎక్కువ ఓటింగ్స్ కూడా పడింది. టాప్ టూలో ఉన్నాడు Manikanta. So next voting trends కనుక చూస్తే ఫస్ట్ ప్లేస్లో విష్ణుప్రియ ఉన్నారు. So Vishnupriya game game play నాకు అంతంత మాత్రమే అనిపించింది, బట్ తనకున్న ఫేమ్ వల్ల తనకి చాలా ఓట్స్ పడుతున్నాయి. నెక్స్ట్ సెకండ్ ప్లేస్లో మన మణికంఠ ఉన్నారు. సో పీపుల్ ఎలా కనెక్ట్ అయ్యారో తెలియదు కానీ మణికంఠకి గట్టి ఓట్స్ అయితే వస్తున్నాయి. సో నెక్స్ట్ శేఖర్ బాషా థర్డ్ పొజిషన్లో ఉన్నారు. శేఖర్ బాషా కామిక్ సెన్స్ కావచ్చు, మాటల గారడి కావచ్చు, చాలా అద్భుతంగా ఉంది. సో బిగ్ బాస్ హౌస్లో శేఖర్ బాషా యొక్క ప్లేస్ చాలా ఇంపార్టెంట్. సో పీపుల్ శేఖర్ బాషాకి చాలా మంచి ఓట్స్ అయితే ఇస్తున్నారు. సో నెక్స్ట్ సోనియా సింగ్ ఉంది. Next last two Prithvi and Bebakka ఉన్నారు. సో వీళ్ళిద్దరి మధ్య మైన్యూట్ ఓట్స్ డిస్టెన్స్ ఉంది. వీళ్ళిద్దరిలో ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. ఇన్ కేస్ ఎలిమినేషన్ కనుక ఉంటే పృథ్వీ అండ్ బేబక్క మధ్యలో జరుగుతుంది, ఎందుకంటే ఓటింగ్స్ ప్రకారం వాళ్ళు లీస్ట్ పొజిషన్స్లో ఉన్నారు. అండ్ మరొక ట్విస్ట్ కూడా ఉంది, ఏంటంటే ఈరోజు బిగ్ బాస్ హౌస్లో వినాయక చవితి సెలబ్రేషన్ జరుగుతున్నాయి. సో బిగ్ బాస్ మేనేజ్మెంట్ కనుక ఈ శుభ సందర్భంగా ఎందుకు ఎలిమినేట్ చేయాలి అన్న డెసిషన్ కనుక తీసుకుంటే నో ఎలిమినేషన్ పెట్టే ఛాన్సెస్ ఉంది. ఓకేనా? If elimination ఉంటే ఎవరు ఎలిమినేట్ అవ్వాలి అని అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. సో పక్కా ఎలిమినేషన్ అప్డేట్ అనేది షూట్ అయిపోయాక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో మీ ఒపీనియన్స్ని కామెంట్ చేయండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ పోస్ట్ చేస్తాను, అది కూడా సపోర్ట్ చేయండి. Thank you so much.